Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఈరోజు ముఖ్యాంశాలు. టార్గెట్ జగన్ తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగించబోతుందా? ఢిల్లీ యాత్ర బాబు సామర్థ్యమేంటో తెలిసిపోబోతుందా? దశాబ్దాల తర్వాత టీటీడీ ఉద్యోగులు పరిపాలనా భవనం వద్ద సమ్మె చేయబోయారు. టీడీపీని ఓడించండి అని పిలుపునివ్వనున్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. టార్గెట్ జగన్. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రులు, మహిళా మంత్రులు టార్గెట్ చేసి విపరీతంగా అనుచితమైన వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. విషయం ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న విజయవాడ వల్లభనేని వంశీని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కానీ, గుంటూరు మిర్చి యార్డ్లో రైతుల వాళ్ళ బాధలు తెలుసుకోవడానికి వెళ్ళినప్పుడు కానీ, అలాగే పాలకొండలో రాజశేఖరం గారి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కానీ కొన్ని వందలాది వేలాది మంది ప్రజలు ఆయనకు బాసటగా అండగా ప్రజలు మరియు అభిమానులు రావడంతో అధికార పార్టీలో ఒక గుబులైతే వచ్చింది. ముఖ్యంగా అధికార పార్టీతో పాటు ఎల్లో మీడియాలో విపరీతమైన గుబులు పుట్టింది. వెంబడే అధికార పార్టీకి సంబంధించిన కొన్ని 10 నుంచి 15 మంది మంత్రులు అనొచ్చు, లేకపోతే నాయకులు అనొచ్చు, వరుసగా మీడియా సమావేశాలు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పకుండా వ్యక్తిగతంగా విమర్శలు చేస్తూనే ఉన్నారు. ముఖ్యంగా ఒక మహిళా మంత్రి గారైతే జగన్మోహన్ రెడ్డి గారికి పిచ్చి పట్టింది, ఆయనకు ఒక మంచి హాస్పిటల్లో చూపించండి, ఆయనకు కొన్ని మంచి ఇంజక్షన్లు వేయించండి, కొన్ని మంచి టాబ్లెట్లు ఇప్పించండి అనే విధంగా మాట్లాడుతున్నారే కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం పోరాడుతున్నారు, ప్రజల కోసం ఆయన అడిగినటువంటి ప్రశ్నలు కానీ, లేకపోతే మనమిచ్చిన హామీలను కానీ నెరవేర్చుదామనో, లేకపోతే ఒక మాజీ ప్రతిపక్ష నేత, మాజీ ముఖ్యమంత్రి ప్రజలలోకి వచ్చినప్పుడు వారికి సెక్యూరిటీ కల్పించలేకపోతే మనకు అది చెడ్డ పేరు తీసుకొస్తుందనే భావన వారిలో లేదు. ముఖ్యంగా అబాసు పాలవుతున్నామనే భావన కూడా లేదు. అభద్రతా భావం మాత్రం అధికార పార్టీలో నెలకొంది. ఈ అభద్రతా భావం రావడంతో ఎంబడే మైకుల ముందుకు వచ్చేశారు మంత్రులు, కొంతమంది డిబేట్లు పెట్టి నాయకులు. ఎల్లో మీడియా అయితే నిజంగా ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ లేకపోతే లోకేష్, చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరు వెళ్ళినప్పటికీ ఇంతమంది జనాలు రాకపోవడము, జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి జనాల్లోకి వస్తే ఇదేంది ఇది ఇంత ఆదరణ అని వచ్చేసి మొత్తుకుంటూ ఉంటే, కనీసం జగన్మోహన్ రెడ్డి గారు తిరిగినటువంటి ప్రజల కోసం వెళ్ళినటువంటి ఆ విజువల్స్ కూడా ఎల్లో మీడియాలో వేయలేకపోతున్నారంటే ఎల్లో మీడియా ఏ విధమైనటువంటి అభద్రతా భావంలోకి వెళ్ళిందో మనం చూడొచ్చు. ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తే అది తెలుగుదేశం పార్టీకే ఇబ్బంది కలుగుతుందని సమాచారం. దశాబ్దాల తర్వాత టీటీడీ ఉద్యోగులు పరిపాలనా భవనం వద్ద ధర్నా.
కొన్ని దశాబ్దాల పాటు టీటీడీలో ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం 2024 సార్వత్రిక ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు విజయం సాధించిన తర్వాత అనేకమైనటువంటి వింతలు జరుగుతూ ఉన్నాయి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవస్థానం సన్నిధిలో. అయితే ముఖ్యంగా గత 2 రోజుల క్రితం మనం చూసాం, పాలక మండలిలో మెంబర్ అయినటువంటి నరేష్ అనే ఒక వ్యక్తి టీటీడీ మండల ఉద్యోగిని అనుచితమైన వ్యాఖ్యలు చేయడంతో ఉద్యోగులందరూ కోపద్రుకులై పరిపాలనా భవనం వద్ద ఖచ్చితంగా ఈ మెంబర్ని తొలగించాలి, అలాగే టీటీడీ ఉద్యోగికి కంపల్సరీగా క్షమాపణలు చెప్పించాల్సిందే, అలాగే ఉద్యోగుల కావాల్సినట్టు కోరికలన్నీ తీర్చాల్సిందే అని చెప్పేసి పరిపాలనా భవనం ఎదుట ధర్నాకు దిగడంతో ఒక విధంగా రాష్ట్రంలోని వెంకటేశ్వర స్వామి భక్తులతో పాటు సాధారణ ప్రజలు కూడా కంగుతిన్న విషయం అందరికీ తెలిసిందే. ఇక జగన్మోహన్ రెడ్డి టీడీపీని ఓడించమని పిలుపునివ్వబోతున్నారంటే అవుననే సమాధానం వస్తుంది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాల్లో 2 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇప్పుడు ఎన్నికలు జరగబోతున్న సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికలను బహిష్కరించింది. ఎన్నికల బరిలో తెలుగుదేశం పార్టీ అలాగే పీడీఎఫ్ అభ్యర్థులు మాత్రమే ఉన్నారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఖచ్చితంగా తప్పుకోవడంతో ఇప్పుడు పీడీఎఫ్ అభ్యర్థులు ఖచ్చితంగా గెలుస్తారు అనే ఒక గుబులైతే అధికార కూటమిలో నెలకొంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం అభ్యర్థులను గెలిపించవద్దు, పీడీఎఫ్ అభ్యర్థులను గెలిపించండి అనే పిలుపును 1-2 రోజుల్లో ఇవ్వబోతున్నారని ఒక సమాచారం. ఢిల్లీ యాత్ర బాబు సామర్థ్యం ఏంటో తెలపబోతుందంటే ఢిల్లీకి వెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ నుంచి ఎన్ని నిధులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొస్తాడు, కేంద్రంలో ఒక్క రూపాయి కూడా బడ్జెట్లో కేంద్రం ఒక్క రూపాయి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విదిలించకపోవడంతో ఇప్పుడు ఢిల్లీ వెళ్ళిన బాబు గారు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి రైతుల వారి బాధకు సాధనలు తెలుసుకొని వారి తరపున పోరాడుతున్న సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర మంత్రులకు లేఖ రాయడము, ఢిల్లీ వెళ్ళిన ముఖ్యమంత్రి ఎల్లో మీడియా అప్పటికప్పుడే ప్లేట్ ఫిరాయించి రైతుల కోసమే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్ళారని పెద్ద ఎత్తున ప్రచారం చేయడంతో ఇప్పుడు ఢిల్లీ నుంచి మిర్చి రైతుల కోసం చంద్రబాబు నాయుడు ఏ విధమైనటువంటి తీసుకొస్తారని ప్రజలు ఆశిస్తూ ఉన్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.